simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు. ఉత్తరోత్తర మీకు రావాల్సినటువంటి కొన్ని ప్రయోజనాలకు సంబంధించిన విషయాలను ముందుగానే తెలుసుకోగలుగుతారు. శుభవార్తలను వినగలుగుతారు. కార్యరూపంలో ఉత్తరోత్తర మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏమిటి, అవి ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని నిలబెట్టుకోగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. నిర్విఘ్నంగా కొన్ని కార్యక్రమాలను పూర్తి చేసినంత మాత్రాన చాలు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వ్యాపార రీత్యా నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. కొన్ని మార్పుల్ని తీసుకురావటం మీ బంధుమిత్రులకు గాని, మీ సహచర బృందానికి గాని, మీ పార్ట్నర్స్ కానీ అంతగా నచ్చకపోవచ్చు. వాళ్ళ సలహాలను మీరు ధిక్కరిస్తున్నారన్న నేపథ్యంలో వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట తీరు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఎప్పుడైతే వాళ్ళ సహకారం ఉండాలో, సహాయం అందాలో ఆ సమయంలో వాళ్ళ యొక్క ప్రతిభని చూపించుకోవడం కోసం, వాళ్ళ యొక్క పట్టుదలని చూపించుకోవడం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కొన్ని చర్యలు జరగవచ్చు. జాగ్రత్త వహించండి. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా వ్యక్తిగతంగా తీసుకోకుండా అక్కడికక్కడ ఏ విధంగా మనం సర్దుబాటు చేసుకోగలుగుతారో ఆ నేపథ్యంలో నిర్ణయాలను తీసుకోగలిగితే అనుకూలమైనటువంటి పరిణామాలని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఆర్థిక ప్రయోజనాలలో మెరుగైనటువంటి అంశాలని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఒకానొక సందర్భంలో మీకున్నటువంటి ఒక స్నేహాన్ని ఉపయోగపరుచుకొని దాని ద్వారా ప్రయోజనాలు అందుకునే విధంగా ఒక వ్యాపారాన్ని వెను వెంటనే మొదలు పెట్టాలన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి, ఉపయుక్తపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. వాహనాలకు సంబంధించి వాటికి మెయింటెనెన్స్ కు సంబంధించి ఖర్చులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఉన్నత విద్యల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఒకానొక యూనివర్సిటీలో మీరు సీటును సంపాదించుకోగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణమవుతుంది. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని, విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా చదవండి. ఓం నమో నారాయణ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో లేదా ఆవు నెయ్యితో విష్ణు ఆలయంలో గాని ఇంట్లో గాని స్వామివారికి దీపారాధన సమర్పించండి. మీకు ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని స్వామివారికి నివేదించి పది మందికి పంచగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి నుండి పంచమ స్థానంలో రవి యొక్క సంచారం మేలు కలిగించే అంశంగానే మారుతుంది. కొన్ని సందర్భాలలో కోపతాపాలకు గురయ్యి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి.